ఓం శ్రీ గురుభ్యో నమః. గం గణాధిపతయే నమః. శ్రీ అస్ట్రోయోగ విద్యాపీఠం వీక్షకులకి స్వాగతం. ఈరోజు మనము అక్టోబర్ మాస ఫలితాలలో అంతర్భాగంగా తీసుకున్నట్లయితే నెక్స్ట్ మీనరాశి, ఉత్తరాభాద్ర నక్షత్రం 4వ పాదం, అలాగే ఉత్తరాభాద్ర 4, రేవతి 4 కలిపి ఈ యొక్క మీనరాశి మీనలగ్నం కిందకి వస్తుంది. మీకు వచ్చినటువంటి సమస్య ఏంటి? తృతీయంలో మీ రాశాధిపతి లగ్నాధిపతి, మీ దశమాధిపతి రాశాధిపతి అయినటువంటి బృహస్పతి 3లో ఉన్నాడు. మీనరాశి వారికి సవాలుగా ఉంటుంది జీవితం అంతా కూడా అనే సంవత్సరం. ఈ సంవత్సరం అలాగే ఉంటుంది. ఈ నెలలో ఫేస్ చేసి, ఈ పక్షంలో ఫేస్ చేసే ఫలితాలు ఏంటంటే, ఒక్క బృహస్పతిని మనం ఆరాధిస్తే మీ రాశాధిపతిని సరే దత్తాత్రేయ స్వామి ప్రదక్షిణ, అలాగే జమ్మి ప్రదక్షిణ ఇవన్నీ చేసుకుంటే ప్రాబ్లమ్స్ క్యూర్ అవుతాయి. ఏలినాటి శని ప్రాబ్లమ్స్ ఇవన్నీ జమ్మి ప్రదక్షిణతో క్లియర్ అవుతాయి. మరి మాసంలో ఒక 15 డేస్లో జరిగే ఫలితం ఎలా ఉంటుంది? రెండో ఇంటి అధిపతి అలాగే భాగ్యాధిపతి అయినటువంటి ఈ యొక్క కుజుడు మీకు చతుర్థంలో ఉన్నాడు, అర్ధాష్టమ స్థితిలో ఉన్నాడు. ప్రాబ్లమ్స్ వస్తాయి, కుటుంబంలో సమస్యలు వస్తాయి, అలజడులు, గొడవలు, హైయర్ ఎడ్యుకేషన్లో ప్రాబ్లం, మ్యారిటల్ విషయాలు, మ్యారేజ్ విషయాలు పోస్ట్ పోన్ కావడం, గృహము ఇత్యాది అవకాశాలు సమకూర్చుకోవాలనుకుంటే అవి కొంచెం వెనక్కి వెళ్ళిపోవడం, ఇలాంటివి కొన్ని కొన్ని జరుగుతూ ఉంటాయి. వీటి నుంచి బయటపడాలంటే మార్గం లేదా? ఖచ్చితమైనటువంటి మార్గం ఉంది. మీనరాశి వారికి ఉన్నటువంటి ఏకైక మంచి లక్షణం ఏదంటే, మీ జాతకంలో మీకు వ్యయాధిపతి అలాగే లాభాధిపతి అయినటువంటి శని భగవంతుడు. ఏలినాటి శని ప్రభావం ఎలా ఉంటుంది? ఫస్ట్ టైంలో వచ్చిన వారికి ఇబ్బందిగా ఉంటుంది. సెకండ్ టైం ఏలినాటి శని స్టార్ట్ అయిన వాళ్ళకి జీవితం సెట్ అయిపోతుంది. మీ జీవితంలో మీకు మంచి గుణపాఠం జరిగిపోయి ఉంటుంది ఫస్ట్ టైం వచ్చినప్పుడే ఈ పాటికి. దాని ఎక్స్పీరియన్స్ ఫేస్ చేసుకుని ఇప్పుడు వచ్చిన ఏలినాటి శనిని మీరు ఈజీగా దాటే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. మీరు చేయవలసిందంతా ఏంటి? జమ్మి ప్రదక్షిణ చేసుకోవాలి, వెంకటేశ్వర స్వామి యొక్క పూజలు చేసుకోవాలి ప్రసన్నత కోసము. శని మీకు ఎందుకు లాభవత్తైనాడు మీనరాశి మీనలగ్నం వారికంటే, ఎక్కడైనా మీకు కోణాధిపతి కేంద్రాధిపతి వచ్చేసినాడు, వ్యయాధిపతి అలాగే లాభాధిపతి అయ్యాడు. ఈయన మీ రాశి లేకుండడం చాలా మంచి విషయం, చాలా మంచి జరుగుతుంది. మీ జీవితంలో మీరు ఎప్పుడు చూడనటువంటి పెనుమార్పులు చూస్తారు. వ్యయంలో తన రాశిలో స్వక్షేత్రంలో ఉన్నాడు, వ్యయంలో ఉన్నప్పటికీ తన రాశిలోనే ఉన్నాడు, వ్యయ స్థితిలో ఉన్నాడు. దీని మూలకంగా మీకు మంచి జరుగుతుంది. అలాగే కేతువు మీకు సప్తమంలో ఉన్నారు. మధ్య మధ్యలో ప్రాబ్లమ్స్, ఫ్యామిలీ ఇష్యూస్ కావచ్చు, కొంత ఇబ్బందికరమైనటువంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. వీటన్నిటి నుంచి బయటపడాలంటే, అంటే సప్తమం అంటేనే సొసైటీలో కొత్త వ్యక్తులతోటి మీరు మీట్ అవ్వాల్సి వస్తుంది. వివాహాది శుభకార్యాలు అవుతాయి. ఒకసారి వెనక్కి రావడం, మరలా ముందుకు వెళ్ళడం, ఇలాంటివన్నీ ఈ సంవత్సరంలో జరిగే ప్రధాన లక్షణాలు. అవన్నీ జరిగిపోయినాయి, ఆ హ్యాపీ అంతా అయిపోయింది. ఇక ఇప్పట్లో మీకు ఎట్లాంటి అన్హ్యాపీ లేదు, అంతా సుఖంగా ఉంటారు, మంచి జరుగుతుంది, శుభమూలకంగా ఉంటుంది. జమ్మి ప్రదక్షిణలు, శని ప్రదక్షిణలు చేయండి. ఎవ్రీ అంటే ప్రతి శనివారం రోజు శనేశ్వరునికి తైలాభిషేకం చేసుకోగలిగితే పంతులను పెట్టి తతంగం చేయక్కర్లేదు. మీకు మీరుగా చిన్న బెల్లం ముక్క, నల్ల నువ్వులు ఒక తమలపాకులో పెట్టేసి 9 ప్రదక్షిణలు చేసుకొని ఈ శని భగవంతుని స్తోత్రం చదువుకుంటూ ప్రదక్షిణ చేసి ఆంజనేయ స్వామి స్తోత్రపారాయణ, ఆంజనేయ స్వామి గుడికి ప్రదక్షిణలు చేసుకోగలిగితే మీకు చక్కని ఫలితాలు వస్తాయి. అట్ the same time Ketu మీకు సప్తమంలో ఎన్ని ప్రభావాలు చూపిస్తాడని చెప్పాను. అలాగే నెక్స్ట్ మీకు కుజుని గురించి చెప్పాను. ఈ యొక్క శుక్రుడు మీకు ఏంటి ఫలితం ఏంటి? శుక్రుడు మీకు అష్టమాధిపతి, ఈ అష్టమంలోనే ఉన్నారు. ఇంకా రకం భావనాశయ అంటే మూడో ఇంటి అంటే సిబ్లింగ్స్తో ఉన్న ప్రాబ్లమ్స్ స్కేల్ అవుతాయి. అలాగే ఈయన కారక భావనాశయ అయ్యాడు కాబట్టి కొన్ని కొన్ని విషయాలలో అంటే హౌస్ మారటమా, లేకుంటే కన్స్ట్రక్షన్ చేసుకోవడమా, కొనటమా, ఇలాంటి ఇన్సిడెంట్స్ ఫేస్ చేస్తారు. అలాగే కొన్ని విషయాలు తీసుకున్నట్లయితే మీకు కుజుడు వచ్చేసి ఇబ్బంది పెట్టే ప్లానెట్ కాబట్టి చతుర్థంలో సుబ్రహ్మణ్య ఆరాధన చేసుకోండి. ఎందుకు ఈయన మీకు కోణాధిపతి కూడా కాబట్టి దాయాదులతో కొన్ని ఒత్తిళ్ళు వచ్చే అవకాశాలు ఉంటాయి. దాయాది వర్గీయులు, మనస్పర్ధలు ఇలాంటి జరిగే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. నెక్స్ట్ మీకు వచ్చేసి ఈ యొక్క ఆరో ఇంటి అధిపతి రవి భగవానుడు. ఈయన శత్రు రుణ రోగ ఒత్తిడి నుంచి మిమ్మల్ని బయటపడటానికి చాలా స్పష్టంగా మీకు సప్తమంలో ఉన్నప్పుడు కలిగింది. అష్టమంలోకి వెళ్ళినప్పుడు కొంత ఇబ్బంది ఉంటుంది. అది ఎప్పటి నుంచి ఈ ఫస్ట్ పక్షం వెళ్ళిపోతుంది. ఈ 15 రోజులు మీరు సుభిక్షంగానే ఉంటారు. 17 ఈ మాసం మధ్యలో మీకు కొంత ఇబ్బంది కలుగుతుంది. ఈ మాస ఫలితాలలో 17వ తేదీ నుంచి ఈయన మీకు నీచలేకి వెళ్ళిపోతాడు, తులారాశిలోకి వచ్చేస్తాడు. అప్పుడు కొన్ని ప్రాబ్లమ్స్ రైజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. శత్రు రుణ రోగ ఒత్తిడి ప్రభావం ఎక్కువగా ఉంటుందని చెప్పాం కదా. మరి దాన్ని ఎదుర్కోవడం ఎలా, ఏం చేయాలి? ఆదివారం రోజు రాహుకాలం మీకు 4:30 నుంచి 6 గంటల వరకు ఉంటుంది కాబట్టి ఈ సమయం వరకు మీరు పళ్ళు పలహారాలు స్వీకరించి శరీరానికి రెస్ట్ ఇచ్చేసి ఉపవాసం ఉండి 4:30 నుండి 6 గంటల వరకు ఈ టైంలో దీపారాధన చేసుకొని ఖడ్గమాల చదువుకొని ఆదిత్య హృదయ పారాయణ చేసుకున్నట్లయితే మీకు చక్కని ఉపశమనం దొరుకుతుంది ఈ మాసంలో. ఈ మాసం తర్వాత ఈయన నీచలోకి రాడు, నీచ నుండి బయటకు వస్తాడు రవి. అప్పుడు మీకు ఇంకా ఇలాంటి ప్రయత్నాలు ఏవి చేయాల్సిన అవసరం లేదు. చక్కని అనుభూతులను మీరు పొందగలుగుతారు. అలాగే మీకు భాగ్యంలోకి బుధుడు వస్తున్నాడు. ఎప్పటి నుంచి బుధుడు మీకు 29వ తేదీ, అంటే ఈ నెల రోజులు మాత్రమే మీకు ప్రాబ్లమ్స్. ఈయన వృశ్చికంలోకి బుధుడు వచ్చినప్పుడు మీకు చక్కని జీవితం ఉంటుంది, భాగ్యంలో ఉంటుంది, కోనస్థితిలో మీ జీవితం సఫలీకృతం అవడం. ఇప్పుడు కొంచెం ఏదైతే ప్రెజర్స్ అయి చెప్పానో ఆ ప్రెజర్స్ అన్నీ సెట్ అయిపోతాయి. హ్యాపీగా మాసాంతంలో మాత్రం వండర్ఫుల్ లైఫ్ ఎంజాయ్ చేస్తారు. మీరు చేసే ప్రతి ఫలితం పాదరసం, అంటే బుధుడు పాదరసానికి అధిపతి. మీ ఆలోచనలు పాదరసం అంత ఫాస్ట్గా వస్తాయి. అవి మీరు చేయగలిగితే మాత్రం మీ జీవితం సక్సెస్ఫుల్గా ముందుకెళ్తుంది. శనికి ప్రతి రాశి వారు చెయ్యండి. స్వస్తి.